130 బూతులో ఈరోజు భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఇంటింటికి పోయి వాళ్ళకి భవిష్యత్ గ్యారంటీలో ఉండే వాటిని వివరించడం జరుగుతుంది. అయితే ఈ కాలనీలో దాదాపు 300 ఇళ్ళు ఎస్టీ హౌసెస్ ఉన్నాయి. 300 ఇళ్ళు ఈ కాలనీలో, 300 ఇళ్ళు. ఎక్కువగా దీన్ని ఎస్టీ కాలనీ అంటారు. వాళ్ళకి గత ప్రభుత్వంలో, దాదాపు గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు దాదాపు 16 పథకాలు వాళ్ళు ఇచ్చాం. 16 అవన్నీ ప్రభుత్వం చేయలే, వదిలేసింది. ఎస్టీలు అంటే ఎస్టీలని నేను కించపరిచి మాట్లాడటం కాదు, మొదటి నుంచి వాళ్ళలో ఎక్కువగా చదువుకున్న వాళ్ళు తక్కువ. అందుకని ఆ రోజు అంబేద్కర్ ఎస్సీలకి ఎస్టీలకి ప్రత్యేకంగా రిజర్వేషన్ పెట్టారు ఆ మహానుభావుడు. ఆ మహానుభావుడు పెట్టబట్టే ఎంతోమంది ఐఏఎస్లు అయ్యారు, ఐపీఎస్లు అయ్యారు, అనేక మంది ఆఫీసర్లు అయ్యారు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో రిజర్వేషన్స్ కావచ్చు, ఉద్యోగాల రిజర్వేషన్ కావచ్చు, ఖచ్చితంగా ఇవ్వాల. ఎవరు కూడా భారతదేశంలో అంబేద్కర్ ఆ రోజు రచించిన దాన్ని ఎవరు డివియేట్ కాలేరు. కాబట్టి ఈరోజు ఎస్సీ ఎస్టీలు ముందుకు కొంత వచ్చారు. దాదాపు 21% వాళ్ళు ఈరోజు రిజర్వేషన్స్ ఉన్నాయి. 21% గవర్నమెంట్ ఉద్యోగాల్లో 21% వాళ్ళు చేరుతున్నారంటే ఆ రోజు అంబేద్కర్ చేసిన, మహానుభావుడు చేసిన రిజర్వేషన్. అందువల్ల ఆ అణగారిన వాళ్ళు ఈరోజు ఎంతో అభివృద్ధి చెందారు, డెవలప్ అయ్యారు. అయినా కొన్ని దగ్గరలో కొన్ని కాలనీస్లో ఇంకా ఆ ఎస్టీ కాలనీ అనేది పోవాలి. ఎస్సీ కాలనీ, ఎస్టీ కాలనీ అనే పదాలు పోవాలి. అవి పోవాలంటే వీళ్ళు ఇంకా కొంత ఎడ్యుకేట్ కావాలి.
Nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, OCM, Red and Tailor, Linen Club, Arvind మొదలగు 100కు పైగా ప్రముఖ బ్రాండ్లు, 4500 పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా 300 రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 700 రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, 1400 రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్, పిఎంఆర్ ఆర్కేడ్ రెండవ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, mini bypass road, Nellore.
Educate కావాలంటే వాళ్ళు ఖచ్చితంగా కొంత సపోర్ట్ ప్రభుత్వం నుంచి రావాలి. ఖచ్చితంగా 2024లో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. ఖచ్చితంగా ఆ ఎస్సీలు ఎస్టీలు ఎవరైతే పర్టికులర్గా ఈ కాలనీలో ఎస్టీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వం వాళ్ళకి చేయాల్సిన పథకాలు చేసి వాళ్ళు ముందడుగేసేటట్టుగా, వాళ్ళు డెవలప్ అయ్యేటట్టుగా, వాళ్ళ పిల్లలు అభివృద్ధి అయ్యేటట్టుగా ఖచ్చితంగా చేస్తుంది. నేను nellore సిటీ వరకు ఖచ్చితంగా ఎక్కడైతే ఎస్టీ కాలనీస్ ఉన్నాయో, ప్రత్యేకంగా ఇంకా ఎస్టీ కాలనీస్ అనటం కూడా నాకు ఇష్టం ఉండదు.
కానీ ఆ ఏరియాస్ చెప్పక తప్పదు కాబట్టి 53వ డివిజన్లో ఎక్కువగా ఉండారు. ప్లస్ ఈ డివిజన్లో ఈ బూత్లో ఉండారు. అట్టా 4-5 డివిజన్లో ఉండారు. వాళ్ళందరినీ కూడా నేను కలుస్తున్నాను 1 to 1. ఎందుకంటే ఇప్పుడే ఇక్కడ ఒక దగ్గర ఒక అతన్ని కలిశాను, అతని ఇల్లు చూశాను. అది ఎన్టీ రామారావు గారు ఆరోగ్య పథకంలో ఇచ్చిన ఇల్లు. అది యాక్చువల్గా చాలా డ్యామేజ్ అయింది. కానీ అతను చేసుకునే స్థితిలో లేరు. అట్లాంటి వాళ్ళకి ఆ ఇంటి రిపేర్లకు వాటికి కొంత అమౌంట్ ఇవ్వాలా. గత ప్రభుత్వం అయితే, తెలుగుదేశం ప్రభుత్వం అయితే 10,000 ఇచ్చాం. ఎన్టీ రామారావు గారు కట్టిన హౌసులు ఏవైతే డ్యామేజ్ అయినాయో అవన్నీ రిపేర్ చేసుకోవడానికి 10,000 లెక్కన ఇవ్వటం జరిగింది. అలాంటి సహాయాలు కొన్ని చేయాలి. ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం రాగానే వీళ్ళు ఎవరైతే ఎస్టీలు ఉండారో వాళ్ళ యొక్క డెవలప్మెంట్కి, వాళ్ళ పిల్లల యొక్క అభివృద్ధికి ఖచ్చితంగా అన్ని విధాల చేదోడుగా తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది. Thank you.